వైశాఖపురాణం 23వఅధ్యాయం. నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయ ముదీరయేత్. కిరాతుని పూర్వజన్మ. నారదుడు అంబరీషునితో వైశాఖ మహిమను ఇట్లు వివరించుచున్నాడు. శృతదేవుడు శృతకీర్తి మహారాజునకు శంఖ కిరాతకుల వృత్తాంతమును ఇట్లు వివరించెను. కిరాతుడు శంఖునితో ఇట్లనెను: మహాముని, దుష్టుడనగు నేను పాపినైనను నీ చేత అనుగ్రహింపబడితిని. మహాత్ములు సజ్జనులు సహజముగానే దయాస్వభావులు కదా. నీచమైన కిరాత కులమున పుట్టిన పాపినగు నేనెక్కడా? నాకిట్టి పుణ్యాసక్తి కలిగిన బుద్ధి కలుగుట ఏమి? ఇట్టి ఆశ్చర్య పరిణామమునకు మహాత్ములకు మీ అనుగ్రహమే కారణమని అనుకొనుచున్నాను. సజ్జనులను పాపములను కలిగించు హింసాబుద్ధి నాకు మరలా కలగకుండా చూడుము. సజ్జనులతోడి సాంగత్యము దుఃఖమును కలిగింపదు కదా. ఉత్తముడా, నేను నీకు శిష్యుడనైతిని. నన్ను నీ దయకు పాత్రుని చేసి అనుగ్రహింపము. నాయందు దయను చూపుము. జ్ఞాని, పాపములను పోగొట్టి మంచి మాటలను చెప్పి నాకు తెలివిని కలిగించుము. మంచివారు చెప్పిన మాటలచే సంసార సముద్రమును జీవులు తరింతురు కదా. సమచిత్తులు భూతదయ కలవారగు సజ్జనులకు హీనుడు, ఉత్తముడు, తనవాడు, పరుడు అను భేదముండదు కదా. ఏకాగ్రతతో చిత్తశుద్ధిని పొందుటకే అడిగిన వారు పాపాత్ములైనను దుష్టులైనను చెప్పుదురు కదా. గంగానది జీవుల పాపములను పోగొట్టు స్వభావము కలిగినది. అట్టి సజ్జనుల మందబుద్ధులను తరింపచేయు స్వభావము కలవారు కదా. దయాశాలి సజ్జనుడా, నాకు జ్ఞానమును కలిగించుటకు సందేహింపకుము. నీ సాంగత్యమునంది నీకు విధేయుడనగుట వలన, నిన్ను సేవింపకోరుట వలన నాపై దయచూపుము. అతడు బహువిధముల శంఖుని ప్రార్థించెను. శంఖుడును కిరాతుని మాటలను విని మరింత ఆశ్చర్యపడెను. ఇది అంతయును వైశాఖ మహిమయని తలచెను. కిరాతుని సంకల్పమునకు మెచ్చి ఇట్లనెను: కిరాతుడా, నీవు శుభమును గోరుచో సంసార సముద్రమును దాటించునట్టి విష్ణు ప్రీతికరముల వైశాఖ ధర్మములను ఆచరింపము. ఈ ఎండ నాకు మిక్కిలి బాధను కలిగించుచున్నది. ఇచ్చట నీరు నీడా లేవు. నేనిచ్చట నుండలేకుంటిని. కావున నీడ కలిగిన ప్రదేశమునకు పోవుదుము. అచ్చటకు పోయి నీటిని త్రాగి నీడయందుండి సర్వపాపనాశకమైన విష్ణు ప్రీకరమైన వైశాఖ మహిమను నేను చూచిన దానిని, నేను విన్న దానిని నీకు వివరింతుము అని పలికెను. అప్పుడు కిరాతుడు శంఖునకు నమస్కరించి, స్వామి, ఇచ్చట కొలది దూరమున స్వచ్ఛమైన నీరున సరస్సు కలదు. అచ్చట మిగుల మగ్గిన వెలగ పండ్లతో నిండిన వెలగ చెట్లు ఎన్నియో ఉన్నవి. అచ్చట నీకు మిక్కిలి సంతృప్తిగా నుండును. అచ్చటకు పోవుదం రమ్మని శంఖుని అచ్చటకు కొనిపోయెను. శంఖుడును కిరాతునితో కలిసి వెళ్లి అచ్చట మనోహరముకు సరస్సును చూచెను. ఆ సరస్సు కొంగలు హంసలు మున్నగు జలపక్షులతో కూడి ఉండెను. వెదురు చెట్లు గాలి తమలో ప్రవేశించుటచే మనోహర ధ్వనులను పుట్టుచుండెను. పుష్పములున్న లతావృక్షములు ఎక్కువగా ఉండుటచే తుమ్మెదలు వాలి మధుర ధ్వనులను చేయుచుండెను. తాబేళ్లు చేపలు మున్నగు జలప్రాణులతో నా సరస్సు కూడి ఉండెను. కలువలు తామరలు మున్నగు జలపుష్పములతో నిండి మనోహరమై ఉండెను. వివిధములగు పక్షులచ్చట వ్రాలి మధురముగా కిలకిలా రావములను చేయుచుండెను. చెరువుగట్టున పొదరిండ్లు నీడనిచ్చు చెట్లు పుష్కలముగా నుండెను.
ఫల పుష్ప వృక్షములు నిండుగా మనోహరములై ఉండెను. అడవి జంతువులను అతడు స్వేచ్ఛగా తిరుగుచుండెను. ఇట్టి మనోహరమైన సరస్సును చూచినంతనే శంఖుని మనస్సు ప్రశాంతమయ్యెను. శరీరము సేద తీరినట్లయ్యెను. శంఖుడు మనోహరమగు నా సరస్సును స్నానము చేసెను. పండ్లను శ్రీహరికి నివేదించి తాను కొన్నిటిని తిని మరి కొన్నిటిని ప్రసాదముగా కిరాతునకిచ్చెను. ప్రశాంతమగు మనస్సుతో ప్రసన్నమగు చిత్తముతో వ్యాధుని దయాదృష్టిలు చూచి ఇట్లనెను: నాయనా కిరాత, ధర్మ తత్పర, నీకే ధర్మమును చెప్పవలెను? బహు విధములగు ధర్మములు అనేకములున్నవి. వానిలో వైశాఖ మాస ధర్మములు సూక్ష్మములుగా అల్పక్లేశ సాధ్యములుగా నున్నను అధిక ప్రయోజనములు కలిగించును. వానిని ఆచరించిన సర్వప్రాణులకు ఇహికములు ఆయుష్మికములు నగు శుభాలాభములు కలుగును. నీకే విధములకు ధర్మములు కావలియునో అడుగుమని పలికెను. అప్పుడు కిరాతుడు, స్వామి, అజ్ఞానాది పూర్ణమగు ఇట్టి కిరాత జన్మ నాకెలా కలిగెను? ఈ విషయమున నాకు చెప్పదగినది మీరు తలచినచో నాకు చెప్పగోరుతును అని అడిగాను. అప్పుడు శంఖుడు కొంతకాలం ధ్యానమగ్నుడై అందిట్లనెను: ఓయి, నీవు పూర్వము శాకల నగరమున వసించు స్తంభుడుకు బ్రాహ్మణుడవు, శ్రీవత్సవ గోత్రుడవు, వేదశాస్త్రాదులను చదివిన పండితుడవు. నీ భార్య పేరు కాంతిమతి. ఆమె సుందరి, ఉత్తమురాలు, పతివ్రత. కాని నీవు ఒక వేశ్యయందు మనసుపడి ఆచారాదులను విడిచి శూద్రుని వలె ఆచార విహీనుడవై ఆ వేశ్యతో కాలము గడుపుచుంటివి. సుగుణవతియు నీ భార్యయు నీకును ఆ వేశ్యకును సేవలు చేయుచు మిక్కిలి పతిభక్తితో నుండెడిది. ఆమె నీకును నీ ఉంచుకున్న వేశ్యకును అనేక విధములకు సేవలను ఓర్పుగా శాంతముగా చేసెడిది. ఆమె మనసులో బాధపడుచునను పతివ్రత యగుటచే భర్తకును భర్తకిష్టురాలకు వైశ్యకును బహు విధములుగా పరిచర్యలు చేయుచుండెను. ఈ విధముగా చాలా కాలము గడిచినది. ఓయి కిరాత, ఒకనాడు నీ బ్రాహ్మణులు భుజించు ఆహారమును విడిచి శూద్ర సమ్మతముగు గేద పెరుగు, ముల్లంగి దుంపలు, నువ్వులు, అనుములు కలిసి మాంసాహారమును భుజించితివి. అనుచితమైన ఆహారము వలన నీకు అనారోగ్యము కలిగెను. రోగి ధనహీనుడవగు నిన్ను విడిచి ఆ వేశ్య మరి ఒకనితో పోయెను. నీ భార్య మిక్కిలి ఓర్పుతో నీకు సేవ చేయుచుండెడిది. నీవును పశ్చాత్తాపపడితివి. మన్నింపుమని నీ భార్యను కోరితివి. నేను నీకేమీయూ చేయలేకపోతిని. అనుకూలవతియగు భార్యను సుఖపెట్టలేని వాడు 10 జన్మల నపుంసకుడై పుట్టును సుమా. నీ వంటి పతివ్రత నవమానించిన నేను పెక్కు నీచ జన్మలందును అని అనేక విధములుగా ఆమెతో బ్రతికితివి. ఆమెయు, నాథా, నీవు దైన్యం వహింపకుము, చేసిన దానికి సిగ్గుపడవలదు. నాకు మీపై కోపం లేదు. పూర్వజన్మలోని పాపములు బహువిధములుగా బాధించును. వానిని సహించిన వారుత్తములు. నేనేదియో పాపమును పూర్వజన్మలో చేసియుందును. దాని ఫలమిది అని నీకు ధైర్యమును చెప్పాను. నీవు ధనహీనుడవైనను పుట్టింటి వారి నుండి బంధువుల నుండి ధనమును తెప్పించుకొని నీకు సేవ చేయుచుండెను. నిన్ను శ్రీహరిగా భావించి గౌరవించినది. వ్యాధిగ్రస్తుడవైన నీకు బహువిధములకు సేవలను ఏవగించుకొనక భక్తి శ్రద్ధలతో చేసినది. నిన్ను రక్షింపుడని దేవతలందరినీ ప్రార్థించినది. భర్తకు ఆరోగ్యం కలిగినచో చందికకు రక్తాన్నమును గేదె పెరుగుతో సమర్పింతును.
గణేశునకు కుడుములను నివేదింతును. 10 శనివారములు ఉపవాసము చేయుదును. మధురాహారమును, నేతిని, అలంకారమును, అభ్యంగములను మానుదును అని బహువిధములుగా చాలా మంది దేవతలకు మొక్కుకొనెను. ఒకనాడు దేవలుడును ముని సాయం సమయమున ఆమె ఇంటికి వచ్చెను. అప్పుడు ఆమె నాతో వైద్యం చేయుటకు వైద్యుడు వచ్చినని చెప్పెను. సద్బ్రాహ్మణుడు అతిథిని పూజించినచో నీకు మంచి కలుగునని ఆమె తలచెను. నీకు ధర్మకార్యములనినా ఇష్టం లేకపోవుటచే ఆమె నీకు వానిని వైద్యుడని చెప్పెను. అట్లు వచ్చిన మునికి నీ చేత ఆమె పానకమునిప్పించెను. నీ అనుజ్ఞతో దానమును ఇచ్చెను. మరునాటి ఉదయమున దేవల ముని తన దారిని తాను పోయెను. నీకు శ్లేష్మము పెరిగి వ్యాధి ప్రకోపించినది. మందును నోటిలో వేయుచున్న నీ భార్య వ్రేలిని కొరికితివి. రోగము పెరిగి చివరకు నీవు మృతిని అందితివి. నీవు మరణించుచు నిన్ను విడిచిపోయిన వేసిన పలుమార్లు తలుచుకొంటివి గాని ఇన్ని పరిచర్యలు చేసిన భార్యను మాత్రము తలుచుకొనలేదు. పతివ్రతయగు నీ భార్య తన చేతి నగను అమ్మి ఆ డబ్బుతో నీకు అగ్ని సంస్కారం చేసి తాను అగ్ని ప్రవేశమును సహగమనమును చేసెను. నీతో సహగమనము చేసిన నీ భార్య పతివ్రత ఎగుటిచి విష్ణులోకమును చేరాను. ఆమె వైశాఖమున దేవలునకు పానకము ఇచ్చుట వలన, దేవలుని పాదములను కడుగుట వలన ఆమెకు శ్రీహరి సాన్నిధ్యము కలిగెను. నీవు మరణ సమయమున నీచురాలకు వేసిన తలచుటచే క్రూరమగు కిరాత చర్మము నందితివి. వైశాఖమున దేవలునికి వైద్యుడనుకొనియు పానకం నిచ్చుటచే ఇప్పుడు నిన్ను వైశాఖ ధర్మములు అడుగవలెనను మంచి బుద్ధి కలిగినది. దేవలుని పాదములు కడిగిన నీటిని శిరమున జల్లుకొనుటచే నీకు నాతో ఈ విధముగా సాంగత్యం చేయుని అవకాశం కలిగినది. కిరాత, నీ పూర్వజన్మ విషయము నేను దివ్య దృష్టితో తెలుసుకొనుటయు ప్రతి సంవత్సరము నేను వైశాఖ వ్రతాన్ని ఆచరించుట వలన కలిగినది. నీకింకను ఏమి తెలుసుకొనవలయనున్నదో దాన్ని నడుగుము చెప్పెదను అని శంఖుడు కిరాతునితో పలికెను అని శృతదేవుడు శృతకీర్తి మహారాజునకు చెప్పాను. ఈ కథను నారదుడు అంబరీషునకు చెప్పాను. వైశాఖ పురాణం 22వ అధ్యాయం సంపూర్ణం. శ్రీ దుర్గాభవాని శ్రీ జ్ఞాన అవధూత సూర్యనారాయణ స్వామి వారి కృపతో మీ శ్రేయోభిలాషి.